ఎప్పుడు నార్మల్ పాలతోనే చేస్తున్నారా పాయసం? ఈరోజు మీకు కొబ్బరి పాలతో పాయసం ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ఏంటి కొబ్బరి పాలతో పాయసమా అనుకుంటున్నారా? చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. కొబ్బరికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీని నుంచి మనం కొబ్బరి పాలు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా క్లాత్ తీసుకుని దాంట్లో మనం వడకట్టుకుని ఉంచుకోవాలి. ఇలా మొత్తం క్లాత్లో వేసుకోవాలి. ఇంక దీన్ని పిండుకుని మనం పాలు చేసుకోవాలి. ఒక కొబ్బరికాయకి నాకు ఇన్ని పాలు వచ్చాయండి. ఇవి పక్కన పెట్టుకోండి. ఇలా కొన్ని సగ్గుబియ్యం తీసుకుని నానబెట్టుకున్నానండి. నార్మల్గా అయితే పాలల్లో ఉడకబెట్టుకుంటాం, అలా కాకుండా వాటర్లో ఉడకబెడుతున్నాను. ఎందుకంటే కొబ్బరి పాలు ఎక్కువ మరగబెట్టకూడదు, అందుకని నేను వాటర్లో పెడుతున్నాను. ఈ కప్పుతో సేమియా తీసుకున్నాను. ఇది ఆల్రెడీ రోస్ట్ చేసినది. మీకు రోస్ట్ చేసింది కాకపోతే ఒకసారి నేతిలో వేపుకోవాలి. దీంట్లో కొంచెం వాటర్ కలుపుకొని సేమియాని కూడా వేసేసుకున్నాను. చూడండి, సేమియా ఉడికింది కదా. ఇప్పుడు ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నానో ఆ కప్తోనే బెల్లం కూడా తీసుకున్నాను. దీంట్లో కలుపుకుందాం. బెల్లం పూర్తిగా కరిగే వరకు ఉంచండి. కొబ్బరి పాలు కూడా ఒక బౌల్ వేసుకుంటున్నానండి. కొబ్బరి పాలు లాస్ట్లో వేసుకోవాలి, ఎక్కువ మరగపెట్టకూడదు. ఒక పొంగు వస్తే సరిపోతుంది. మీకు బెల్లం బదులు పంచదార కావాలంటే పంచదార వేసుకోండి. నేను మా పిల్లలకు కాబట్టి బెల్లం కలిపి వేసాను. ఇలా కొబ్బరి పాలు పోసిన 5 నిమిషాలు ఉంచుకుని మనకి దించేసుకోవచ్చు, అయిపోతుంది. కొంచెం లైట్గా కాగితే సరిపోతుందండి కొబ్బరి పాలు, ఎక్కువ మరగకూడదు. నెయ్యిలో లైట్గా రోస్ట్ చేసుకుని ఉంచుకున్న జీడిపప్పును వేసుకుంటున్నాను.
బాగుందా?
తిన్నా. తమ్ముని మీరే తాగింది.